హలో నమస్తే, నేను journalist ynr. YS Viveka case పైన గతంలో మేమంతా సిద్ధం యాత్ర మొదటి సభలో ప్రొద్దుటూరు కేంద్రంగా జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కామెంట్స్ చేశారు. వైఎస్ వివేకానంద రెడ్డి కేసుతో అవినాష్ రెడ్డి గారికి ఏమాత్రం సంబంధం లేదు, చెల్లెళ్ళు తెలుగుదేశం పార్టీ ట్రాప్లో చంద్రబాబు నాయుడు గారి ట్రాప్లో పడ్డారు అంటూ మాట్లాడారు. చాలా లైటర్ వేలోనే అక్కడ ఆ ఇష్యూకి సంబంధించి చిన్న క్లారిటీ మొదటిసారి ముఖ్యమంత్రి ఇచ్చారు. అంతకుముందు అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత ఎప్పుడూ ఆయన ఈ కేసుకు సంబంధించి మాట్లాడలేదు. ప్రొద్దుటూరు సభలో సొంత జిల్లా కాబట్టి అప్పటికే షర్మిల గారు అక్కడికి వచ్చి క్యాంపెయిన్ చేస్తున్నారు కాబట్టి అక్కడ ఆయన అడ్రస్ చేశారు. ఆ ఇష్యూలో అవినాష్ రెడ్డికి క్లీన్ చిట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. అయితే ఈరోజు ఆయన పులివెందుల అసెంబ్లీ వైసీపీ అభ్యర్థిగా నామినేషన్ వేసిన తర్వాత నిర్వహించిన భారీ బహిరంగ సభలో మాట్లాడారు. ఈ సభలో ఈ పర్టికులర్ ఇష్యూ పైన ఇంకొంచెం అగ్రెసివ్గా మాట్లాడారు. అవినాష్ రెడ్డికి బాసటగా నిలిచారు. అవినాష్ రెడ్డి ఈ మొత్తం వ్యవహారంలో ఏ తప్పు చేయలేదు అంటూ ఒక సర్టిఫికెట్ ఇప్పి ఇచ్చే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారు. అవినాష్ రెడ్డి మాకంటే వయసులో చాలా చిన్నోడు, అతని జీవితాన్ని నాశనం చేయడం కోసం కొంతమంది కంకణం కట్టుకున్నారు, వాళ్ళ ట్రాప్లో నా చెల్లెళ్ళు పడిపోయారు, నా చెల్లెళ్ళ మాటల్ని నమ్మొద్దు అంటూ నేరుగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం చూసాం. జగన్మోహన్ రెడ్డి తాను చెల్లెళ్ళు ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారి ట్రాప్లో పడ్డారు అనేది వివరించే ప్రయత్నం చేశారు. పసుపు రంగు చీర కట్టుకొని వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారిని వ్యతిరేకించిన వాళ్ళ ఇళ్లకు వెళ్తున్నారు, గమనించండి అంటున్నారు. ఎవరైతే సుదీర్ఘకాలం మొత్తం జీవితం అంతా రాజశేఖర రెడ్డి గారికి వ్యతిరేకంగా పనిచేశారో, రాజశేఖర రెడ్డి గారి పేరుని ఛార్జ్షీట్లో చేశారో, రాజశేఖర రెడ్డి గారి పేరే లేకుండా చేయాలని చూశారో, రాజశేఖర రెడ్డి పైన క్యారెక్టర్ అసాసినేషన్ చేసే ప్రయత్నం చేశారో, అటువంటి పార్టీలోకి వైఎస్ షర్మిల వెళ్ళారు, అటువంటి వ్యక్తులతో కలిసి పనిచేస్తున్నారు, కాబట్టి వాళ్ళ మాటల్ని నమ్మొద్దు అని చెప్తున్నారు. ఎందుకు వివేకానంద రెడ్డి గారిని హత్య చేయాల్సిన అవసరం అవినాష్ రెడ్డికి వస్తుందో ఒకసారి ఆలోచించండి అని చెప్తున్నారు. చెల్లెళ్ళు ఏ అవసరం కోసం, ఎవరి ప్రయోజనాల కోసం మీ దగ్గరకు వస్తున్నారో గమనించండి అంటూ విజ్ఞప్తి చేసే ప్రయత్నం చేశారు. అంతే మాత్రమే కాదు, వివేకానంద రెడ్డి చిన్నాన్నకు రెండో భార్య ఉన్న విషయం మీకు అందరికీ తెలుసు కదా అంటూ పులివెందుల ప్రజలకు చెప్పే ప్రయత్నం చేశారు. ఇది చాలా సీరియస్ ఇష్యూగా చూడాల్సిన అవసరం ఉంది. మొట్టమొదటిసారి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నోటి నుంచి వివేకానంద రెడ్డి గారి రెండో భార్య గురించి, ఆయన రెండో వివాహం గురించి ప్రస్తావించడం పులివెందుల కేంద్రంగా. సో పులివెందుల ప్రజలందరికీ తెలుసు ఆయనకి రెండో భార్య ఉంది, ఆ రెండో భార్యతో ఆయనకు సంతానం ఉంది, ఆయనకు వారసుడు కూడా ఉన్నాడు అనే విషయాన్ని ఆయన ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేశారు. దాని ద్వారా ఈ హత్య వెనక, ఈ మొత్తం వివాదం వెనక రెండవ భార్య ఆస్తుల కోణం కూడా ఉంది అనేది ఆ పులివెందుల ప్రజలకు చెప్పే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేసినట్టుగా అర్థం చేసుకోవాలి. అవినాష్ రెడ్డికి క్లియర్ కట్గా క్లీన్ చిట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. అవినాష్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించారని చెప్పే ప్రయత్నం చేశారు. అవినాష్ రెడ్డి పైన కుట్ర చేస్తున్నారని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అవినాష్ రెడ్డి మాకంటే చాలా చిన్న పిల్లోడు, ఆ పిల్లోడు జీవితాన్ని నాశనం చేయడం కోసం కంకణం కట్టుకున్నారు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తంగా అవినాష్ రెడ్డికి పూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేశారు. అవినాష్ రెడ్డి తప్పు చేయలేదు అనే విషయాన్ని నేను బలంగా నమ్ముతున్నాను అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. సో నేను నమ్ముతున్నాను అవినాష్ తప్పు చేయలేదు అంటే మీరందరూ కూడా నమ్మండి అంటూ అప్పీల్ చేసినట్టుగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో అవినాష్ రెడ్డి తప్పు చేయడానికి సంబంధించిన ఆస్కారం లేదు, తప్పు చేయాల్సిన అవసరం కూడా అవినాష్ రెడ్డికి లేదు అనే విషయాన్ని ఆయన చెప్తున్నారు. అయితే ఇక్కడ ఎంపీ టికెట్కి సంబంధించి వివాదం జరిగింది. ఎంపీ టికెట్ అంశంలోనే అవినాష్ రెడ్డి ఇలా చేసి ఉంటారు అంటూ చెల్లెళ్ళు మాట్లాడుతున్న నేపథ్యంలో ఆ పర్టికులర్ ఇష్యూని మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ క్లారిటీ చేసే ప్రయత్నం చేయలేదు. ఆ ఎంపీ టికెట్కి సంబంధించిన ప్రస్తావన వచ్చిందా లేదా, తమ చిన్నాన్న ఎంపీ టికెట్ అవినాష్ రెడ్డికి వద్దు, వైఎస్ షర్మిలకి ఇవ్వమని చెప్పారా లేదా అనేది జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ చేసి ఉండాల్సింది. మరి ఎందుకు ఆ ఇష్యూని టచ్ చేయలేదు. మిగతా ఇష్యూలో మాత్రం అవినాష్ రెడ్డి తప్పు చేయలేదు, అవినాష్ రెడ్డికి ఎలాంటి సంబంధం లేదు దీంతో అని చెప్పే ప్రయత్నం చేశారు. ఇప్పుడు తనపై ఆరోపణలు చేస్తున్న వాళ్ళు, తనను నిందిస్తున్న వాళ్ళు, తనపైన విమర్శలు చేస్తున్న వాళ్ళంతా ఏ కాంపౌండ్ నుంచి ఎవరి ప్రయోజనాల కోసం మాట్లాడుతున్నారో గమనించండి అంటున్నారు. ఎవరి ప్రయోజనాల కోసం? గతంలో రాజశేఖర్ రెడ్డిని తిట్టిన వాళ్ళు, రాజశేఖర్ రెడ్డి క్యారెక్టర్ చేసిన వాళ్ళు, పులివెందులను తిట్టిన వాళ్ళు, పులివెందుల ఊరు పేరునే క్యారెక్టర్ ఆ పేరుకు సంబంధించిన బ్రాండ్ ఇమేజ్ని నెగిటివ్గా చూపించిన వాళ్ళు, కడప రౌడీలు అంటూ బయట ప్రచారం చేసిన వాళ్ళు, రాయలసీమ రౌడీలు అంటూ బయట ప్రచారం చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి పక్కన నా చెల్లెళ్ళు నిలబడి ఈరోజు మనపైన దాడులు చేస్తున్నారు, మనపై విమర్శలు చేస్తున్నారు, గమనించండి అంటూ ఒక ఎమోషనల్ టచ్ ఇచ్చే ప్రయత్నం చేస్తారు. చెల్లెళ్ళపైన చాలా పెద్ద ఎత్తున మొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారు ఫైర్ కావడం చూస్తున్నాం. అవినాష్ రెడ్డికి చాలా బలంగా బాసటగా నిలవడం కూడా చూస్తున్నాం. పులివెందులకు సంబంధించి, పులివెందుల అభివృద్ధికి సంబంధించి ఆయన మాట్లాడినప్పటికీ అక్కడ ఆయన మీటింగ్ని అడ్రస్ చేస్తున్న క్రమంలో చాలా పెద్ద ఎత్తున అక్కడ ప్రచారం చేస్తూ వస్తున్నారు వైఎస్ సునీతారెడ్డి గారు. సో సునీతారెడ్డి గారు ఇంటింటికి తిరిగి అక్కడ అవినాష్ రెడ్డికి ఓటేయొద్దు, వైసీపీని ఓడించడానికి క్యాంపెయిన్ చేస్తున్న నేపథ్యంలో అక్కడ ఆ పర్టికులర్ ఇష్యూని, వివేకానంద రెడ్డి గారికి సంబంధించిన హత్య కేసు ఇష్యూని ఎక్కువ ఫోకస్ చేసి జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. ఆ ప్రజలకు, సొంత ప్రజలకు, తనని దశాబ్దాలుగా తమల్ని ఆశీర్వదిస్తున్న ప్రజలకు, దశాబ్దాలుగా తమ కుటుంబానికి అండగా నిలుస్తున్న ప్రజలకు అసలు వాస్తవం ఏం జరిగింది అని చెప్పే ప్రయత్నం చేశారు. ఎందుకు అవినాష్ రెడ్డికి అండగా నిలవాల్సిన అవసరం ఉందో చెప్పే ప్రయత్నం చేశారు. ఎందుకు తన చెల్లెళ్ళు ఈ రకంగా బిహేవ్ చేస్తున్నారో చెప్పే ప్రయత్నం చేశారు. తాము చేసిన అభివృద్ధితో పోటీ పడలేరు, తాను చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పోటీ పడలేరు, వాటితో తనను ఎలాగూ కొట్టలేరు. కాబట్టి ఇటువంటి ఇష్యూల ద్వారా, ఇటువంటి పర్సనల్ ఇష్యూస్ని తీసుకురావడం ద్వారా, ఇటువంటి క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం ద్వారా, తమ చెల్లెళ్లను తమ వైపు తిప్పుకొని మాపై విమర్శలు చేయడం ద్వారా రాజకీయ లబ్ధి పొందాలనుకుంటున్న కూటమి నేతలకు, తెలుగుదేశం పార్టీ నేతలకు, భారతీయ జనతా పార్టీ నేతలకు, జనసేన పార్టీ నేతలకు తన చెల్లెళ్ళు అండగా నిలవడం అనేది అన్ఫార్చునేట్ అంటూ జగన్మోహన్ రెడ్డి చెప్పడం చూస్తున్నాం. సో పులివెందుల కేంద్రంగా ఈ హత్య కేసుకు సంబంధించి చెల్లెళ్ళు చేస్తున్న ప్రచారాన్ని తిప్పికొట్టే ప్రయత్నం చేశారు. సో దానికి వాళ్ళ వైపు నుంచి ఏ రకమైన రియాక్షన్ ఉంటుంది అనేది కూడా ఆసక్తి కలిగిస్తోంది.